ఫస్ట్ వచ్చావు, గ్రూప్ క్రియేట్ చేశాను, అందులో కూడా సపోర్ట్ చేయండి అని మెసేజ్ చేశావు. Thank you, thank you so much. ప్రతి ఒక్కరు అయితే లైవ్ జాయిన్ కాండి, ఓకేనా అండి? లైవ్ జాయిన్ కాండి ప్రతి ఒక్కరు. ఏ లైవ్ జాయిన్ కాండి. ఇవాళ మంచి ఆఫర్ అయితే, ఇవాళ ఆఫర్ అంటే ఎక్కువ చూద్దాము. ఓకే, ఫస్ట్ అయితే జాయిన్ కాండి, లైక్ చేయండి. Welcome to ఓకేనా? ఇంకా మెసేజ్ అయితే ఏమీ రావట్లే, ఓకేనా? ఓకే, లైక్ చేసావు, thank you. So hi అక్క, హాయ్ రా సిరి, సృజన సిరి ఈరోజు ఫాస్ట్గా ఉన్నారు. హాయ్ సృజన, హాయ్. లైక్ చేయండి, సపోర్ట్ చేయమని చెప్పినందుకు thank you, thank you so much. మీరు ఇలా నాకు మంచి ఎంకరేజ్ ఇస్తే నేను మంచిగా చేసుకుంటాను. Thank you, thank you so much. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకొకటి వచ్చేసి ఇక్కడ పిన్ చేయడం ఒక్కటి రావట్లే, అది చూస్తున్నాను. కానీ నెంబర్ పిన్ చేయడం అలా వస్తే బాగుండు, అదైతే రావట్లేదు ఎందుకో నాకైతే. నెంబర్ పిన్ చేయడం ఒక్కటి రావాలి, ఆ నెంబర్ పిన్ చేయడం చూద్దాము. ఇంకా టూ మెంబర్స్ జాయిన్ అయ్యారు ఈరోజు. కొంచెం ఏమన్నా ఏమంటారు క్లారిటీ లేకుంటే అడ్జస్ట్ కాండి, ఎందుకంటే ఈరోజు ఇప్పటి వరకు వచ్చింది, ఇప్పుడు కొంచెం వైఫై ప్రాబ్లం ఉంది, డాటా నెట్తో చేస్తున్నాను. లైక్ కూడా రావడం లేదు. అవునా, లైక్ కూడా రావటం లేదా? లైక్ వన్ అయితే నాకు కనిపిస్తుంది. అవునా, నేను ఒక్కసారి మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ మళ్ళీ స్టార్ట్ చేస్తాను. వెయిట్, మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేస్తాను. Wait wait.